హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి 4 రకాల ఈవినింగ్ స్నాక్స్ రెసిపీస్. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. అవి ఎలా చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో పోస్ట్ చేశానండి. మీరు చూసి ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం మిరపకాయ బజ్జీలు అనేవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మిరపకాయ బజ్జీలు అంటే అందరూ చేసేవేనండి, కానీ బజ్జీ మిరపకాయలు అనేవి మనకు సీజనబుల్గా దొరుకుతాయి కదా. ఇలా సన్న మిర్చితో కూడా అస్సలు మంట లేకుండా పిల్లలు కూడా 4-5 లాగించేసేటట్టు కారం అస్సలు లేకోకుండా బజ్జీలు అనేవి ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ముందుగా ఈ సన్న మిరపకాయలు తీసేసి ఇందులో ఉన్న గింజలు మొత్తం తీసేసి వీటిని పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే నేనైతే ఇలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని పిండి అనేది కలుపుకుందాం. ఇందులో శనగపిండి వచ్చి నేను చిన్న కప్పుతో ఒక 3 కప్పుల వరకు వేసుకున్నాను. అదే మీరు పెద్దది అయితే మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా వేసేసి ఇందులో ఒక పావు కప్పు వరకు బియ్యం పిండి వేసుకోండి. అందులోనే ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోరు, కొంచెం సాల్ట్ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ ఉంటే యాడ్ చేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బియ్యం పిండి యాడ్ చేసినా సరిపోతుంది. అలాగే కారం వచ్చేసి 1 టీ స్పూను, జీలకర్ర పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, 1 టీ స్పూన్ వరకు మెంతాకు తీసుకొని ఇలా చేతిలో వేసుకొని నలిపి వేయండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయండి, టేస్ట్ కోసమే వేసాను నేను. ఇప్పుడు ఇందులో ఈ మెంతాకు పౌడర్ కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు గరిటె పెట్టి ఒకసారి కలుపుకుందాం. మీ దగ్గర విస్కర్ కానీ లేదా గరిటె ఉంటే గరిటెతో అయినా కలుపుకోవచ్చు, లేదా చేతితో అయినా కలపచ్చండి. ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది ఇలా తిక్కుగా కలపండి. మనం పిండి పట్టుకుంటే మన ఏలికి చక్కగా అంటుకోవాలి, అలా ఉండాలండి బ్యాటర్ అనేది. పలచగా అస్సలు ఉండకూడదు. ఇందులోనే సోడా ఉప్పు వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. మరలా ఒకసారి విస్కర్ పెట్టి బాగా కలిపేయండి. పిండి మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత చేతి వేలతో ఇలా పట్టు చూడండి. పిండి అనేది ఇలా తిక్కగా అంటితే మనకి పర్ఫెక్ట్గా ఈ బజ్జీ పిండి అనేది రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని అనేవి అస్సలు మంట లేకుండా మీకు ఒక చిన్న టిప్ చెప్తానన్నాను కదండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఇలా చిక్కటి గుజ్జు తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు శనగపిండి వేసుకొని బాగా కలిపండి. ఎక్కడా ఉండలు గడ్డలు లేకుండా మొత్తం కూడా బాగా కలిసిపోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత లైట్గా కొంచెం కారం వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఈ పిండిని బాగా కలిపేయండి. ఈ స్టఫ్ అనేది మీరు మిరపకాయల్లో పెట్టారంటే అస్సలు మంట అనేది ఉండదండి. ఎంత తేజాకాయలైనా ఎంత సన్న మిర్చి అయినా సరే అస్సలు మంట ఉండవు. పిల్లలు కూడా చకచకా లాగించేస్తారు బజ్జీలు అనేవి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని చూసారు కదా ఎలా స్మూత్గా రావాలన్నమాట. ఈ బ్యాటర్ని కూడా పక్కన పెట్టేసుకుందాం.
ముందుగా చీల్చి పక్కన పెట్టిన పచ్చిమిర్చిని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ స్టఫ్ని ఇందులో పెట్టేసుకుందాం.
కొంచెం ఎక్కువగానే పెట్టండి, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం మిర్చి అన్నిటికీ కూడా ఇలాగే స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. కొంచెం ఎక్కువ స్టఫ్ అనేది పెట్టుకోండి. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా పెట్టేయండి, సరిపోతుంది. మీరు ఏ మిర్చితో చేసినా కానీ అస్సలు మంట ఉండదండి ఈ స్టఫ్ పెట్టి చేశారంటే. ఇప్పుడు ఇలా స్టఫ్ చేసుకున్న ఈ మిర్చిని పక్కన పెట్టేసుకుని గ్యాస్ వెలిగించుకుని ఒక బౌల్ పెట్టుకుందాం. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న ఈ మిర్చి ఉంది కదండి, ముందుగా రెడీ చేసుకున్న ఈ పిండిని ఒక గ్లాసులోకి తీసుకోండి. మనకు మిరపకాయ సరిపోయేంత పొడవాటి గ్లాసులోకి తీసుకుంటే మిర్చి బజ్జీకి చక్కగా ఈ పిండి అనేది అంటుతుంది, చక్కగా నీట్గా వస్తాయి అన్నమాట బజ్జీలు అనేవి. కాగిన ఆయిల్లో ఇప్పుడు ఇలా గ్లాసులో ఈ మిర్చి బజ్జీని ముంచుకుంటూ ఇందులో వేసేయండి ఆయిల్లో. ఇలా వేసేసి ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా ఒక వైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా చక్కగా ఇలా టర్న్ చేసి ఫ్రై చేసేయండి. ఇలా ఫ్రై అయిన మిర్చి బజ్జీని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా జల్లి గిన్నెలోకి వేసుకోండి. మీ దగ్గర స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లోకైనా వేసుకోవచ్చు. ఇలా తీసేసి వీటన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అలాగే మిగిలిన బజ్జీలను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఆయిల్లో వేసేయండి. చూసారు కదా, చాలా చక్కగా మిరపకాయ బజ్జీలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వీటికి స్టఫ్ అనేది రెడీ చేసుకుందాం. ఒక మిర్చి బజ్జీని తీసుకుని మధ్యలోకి చాకుతో ఇలాగా కట్ చేయండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చిని కట్ చేసాం కాబట్టి ఘాట్ అనేది ఉంటుంది. ఇలా మధ్యలో కట్ చేసుకుని నేనైతే ఇందులో స్టఫ్ కోసం ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. వాటిని ఇందులోకి ఇలా స్టఫ్ చేశాను. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే కొంచెం కరివేపాకు, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోకి మనకి నిమ్మకాయ అనేది అస్సలు అవసరం లేదు. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మిరపకాయ బజ్జీలు అనేవి. వీటిపైన లైట్గా సాల్టు, కొంచెం కారం, అలాగే మీ దగ్గర ఉంటే కొంచెం చాట్ మసాలా కూడా చల్లుకొని ఈవినింగ్ టైంలో ఇలా ప్రిపేర్ చేసేసుకొని తిన్నారంటే పిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకటి తిని అస్సలు ఆగరండి, నాలుగైదు లాగించేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి. మీరు ట్రై చేసి ఆ వీడియో అనేది ఎలా వచ్చింది ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ కూడా చూసేద్దాం. అన్నీ ఇంట్లో దొరికేవేనండి, ఎన్ని తిన్నా అస్సలు బోర్ కొట్టదు. చికెన్ సమోసా. మనం చికెన్ సమోసా అంటే చాలా ఇష్టపడతాం కదా, బయటికి వెళ్ళి ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తుంటాం వీకెండ్లో. కానీ ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అది ఎలాగనుకుంటున్నారా? ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ పిక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక 200 గ్రాముల వరకు ఇలా చికెన్ తీసుకొని ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు ఉంచి కడిగి తీసానండి. ఇప్పుడు చికెన్ని ఒక మిక్సీ జార్లోకి వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ పట్టేయండి. మీరు కచ్చపిచ్చగా అయినా పట్టుకోవచ్చు, ఇలా మెత్తగా పట్టినా పర్వాలేదు. చూసారు కదా, నేను చూపిస్తున్నట్టు పట్టేయండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుని సమోసాల కోసం పిండి కలుపుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఇందులో మైదా పిండి వచ్చేసి ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకోండి. 4 టీ స్పూన్లు అంటే 4 టీ స్పూన్లు కాదులేండి, నేను స్పూన్తో వేసాను కాబట్టి అలాగన్నాను, పెద్ద స్పూన్ తోటి. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకొని కాచిన ఆయిల్, ఈ ఆయిల్ వేసారంటే సమోసా అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. ఈవినింగ్ వరకు కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. ఇందులోనే గోరువెచ్చని వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేయండి. మరీ ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దని చపాతీ ముద్దని మనం ఎలా కలుపుతామో అలా సాఫ్ట్గా కలిపేయండి. కలిపేసి ఇలా పిండిని మొత్తాన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు మర్దన చేసి ఇప్పుడు ఈ పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టేసి. ఇప్పుడు ఈ సమోసాలోకి స్టఫ్ అనేది రెడీ చేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇందులోనే జీలకర్ర వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. 2 పచ్చిమిర్చి తీసుకుని ఇలా గుండ్రంగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి తీసుకుని సన్నగా తరిగి వేసుకోండి. వీటన్నిటినీ కూడా దోరగా వేయించుకుందాము. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేయండి. ఇలా వేసేసి హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఉల్లిపాయల్లో కలుపుకుంటూ ఇలాగా కొంచెం కొంచెంగా విడదీసుకుంటూ మొత్తం కూడా ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి చిన్న చిన్న పీసుల కింద ఈ చికెన్ మొత్తం కూడా ఇలా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో సాల్ట్ వచ్చేసి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే కారం వచ్చి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుని మరలా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పెప్పర్ పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను, ధనియా పౌడర్ వచ్చి 1 టీ స్పూను, జీలకర్ర పౌడర్ వచ్చేసి 1 టీ స్పూను. ఇవన్నీ మనకి ఇంట్లో దొరికేవే కదండి. అలాగే చికెన్ మసాలా ఉంటే మీ దగ్గర 1 టీ స్పూన్ వరకు వేసుకోండి, లేదా గరం మసాలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. ఇలా వేయించేసిన ఈ స్టఫ్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, మనకి సమోసా స్టఫ్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ స్టఫ్ను పక్కన పెట్టేసుకొని మనం ముందుగా చపాతీ పిండి కలుపుకున్నాం కదా, అది సాఫ్ట్గా అయిపోతుంది. ఇలా 10 నిమిషాలకి ఇలా సాఫ్ట్గా అయినా ఈ పిండి ముద్దను తీసుకొని ఒకసారి మరలా చేతితో ఇలాగ మర్దన చేద్దాం. ఇలా చేసేసి మీకు ఎన్ని భాగాలు అయితే అవుతుందో అన్ని భాగాలుగా ఈ పిండిని సెపరేట్ చేసేయండి. చిన్న చిన్న ముద్దల కింద మనం చపాతీకి ఎంత ముద్ద అయితే తీసుకుంటామో అంత ముద్ద కింద తీసుకొని చూడండి, కట్ చేసి చూపిస్తాను మీకు ఒకటి. ఇదిగోండి చూడండి, ఇంత
ఇలా కట్ చేసుకున్నా పర్వాలేదు, మీరు చేతితో సెపరేట్ చేసినా పర్వాలేదు. నేనైతే చాకుతో కట్ చేసి చూపించాను. వీటిని ఇలా సెపరేట్ చేసేసుకోండి. ఇలా రౌండ్గా చుట్టుకొని చపాతీ పీట తీసుకొని కొంచెం పిండి అనేది వేసుకొని ఇలాగ ఈ చపాతీకి అటువైపున ఇటువైపున కూడా పిండిని పట్టించండి. ఇలా పట్టించి చపాతీ కర్ర చేసుకొని మీకు ఎంత పలచగా అయితే వీలవుతుందో అంత పలచగా ఈ చపాతీని చేసేయండి. ఇలా రౌండ్గా నేనైతే ఇంత పలచగా చేశానండి. అది ఎలాగో ఏంటో మీకు చూపిస్తాను. ఇంకో చూడండి, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది ఇలా పలచగా అనమాట. చూసారు కదా, మొత్తం చపాతీలన్నింటినీ కూడా ఇలాగే రుద్దేసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే పీట పైన కొంచెం ఫ్లోర్ వేసుకొని మనం రుద్దుకున్న చపాతీ ఒకటి వేసుకొని కొంచెం ఫ్లోర్ వేసి దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసి మరలా పిండి వేయండి దీనిపైన. ఇలా పిండి వేసి ఇంకొక చపాతీ దీనిపైన వేసేయండి. ఇలా వేసేసి దీనిపైన మరలా కొంచెం ఆయిల్, ఈ ఆయిల్ మొత్తం కూడా ఇలా స్ప్రెడ్ చేసేసి దీనిపైన కొంచెం పిండి అనేది మరలా చల్లుకోండి. ఇలా పిండిని చల్లిన తర్వాత మరలా ఇంకొక చపాతీ తీసుకొని దీనిపైన వేసేయండి. ఇలాగా 4-5 చపాతీలను వేసేసి మరలా పైన పిండి చల్లుకొని ఇలా చపాతీ కర్రతో ఎంత పలచగా కావాలో అంత పలచగా ఈ 4 చపాతీలని కూడా ఒక చపాతీ అయ్యేలాగా ఇలా రుద్దేయండి. ఇలా రుద్దేసుకొని ముందుగానే గ్యాస్ వెలిగించుకొని ఒక దోశ ప్యాన్ పెట్టి లో ఫ్లేమ్లో వేడవనివ్వండి. అలా వేడైన ఈ దోశ ప్యాన్ పైన ఈ చపాతీ వేసేయండి. ఇలా వేసేసి చేతితో తిప్పుతూ ఒక పక్కన వైట్ బబుల్స్ అనేవి రావాలండి కొంచెం లైట్గా. తర్వాత మళ్ళీ ఇంకొక వైపుకు తిప్పి అలాగే ఇటువైపున కూడా వైట్ బబుల్స్ అనేవి లైట్గా రావాలి. అలా వచ్చే వరకు కూడా ఇలా చేతితో తిప్పుతూ ఫ్రై చేయండి. మీకు వైట్ బబుల్స్ రాకపోయినా చేతికి మనకి వేడి అనేది తగులుతూ ఉంటుంది ఇలా తిప్పుతున్నప్పుడు. అప్పుడైనా తీసేసి చపాతీ పీట మీద వేసేసి ఇలా అడ్జస్ట్ మొత్తాన్ని కూడా చుట్టూ కట్ చేసేయండి. ఈ అడ్జస్ట్ని మీరేమి పక్కన సెపరేట్గా చేసేయని అవసరం లేదండి, వాటితో మీరు చిప్స్ చేసుకోవచ్చు. వాటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేశారంటే ఈవినింగ్ స్నాక్ లాగా చాలా బాగా ఉపయోగపడతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాయ్కి అయితే చెప్పనవసరం లేదు. ఇదిగోండి చూడండి, ఇది మొత్తం కూడా ఇలా సెపరేట్గా కట్ చేసేయండి. అటువైపున కూడా కట్ చేసేసి ఇప్పుడు ఈ చపాతీ షీట్ని మధ్యలోకి సమానంగా కట్ చేసుకోవాలి. అటు ఎంత లెంత్ అయితే ఉందో ఇటు సేమ్ అంతే లెంత్ ఉండేటట్టు స్కేల్తో ఇలా కట్ చేసేయండి. చూసారు కదా, ఇలాగనమాట. ఇలా కట్ చేసేసి చూడండి, చపాతీ షీట్ అనేది మనకి ఇలా వస్తుందన్నమాట. ఇవి మీరు నిల్వ చేసుకోవాలి అంటే ఒక ప్లాస్టిక్ కవర్లో వీటిని పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 4-5 రోజుల వరకు మనకు నిల్వ ఉంటాయి. ఇంకో చూడండి, షీట్ అనేది మనం ఇలా తీసుకుందాము. చూసారా ఎంత పలచగా వచ్చిందో సమోసా షీట్ అనేది. చూసారు కదా, బయట కొనుక్కొచ్చుకునే కంటే కూడా ఇలా ఇంట్లో చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. వీటన్నిటినీ కూడా ఇలాగే ఇలా స్లోగా తీయండి, మనకి చక్కగా వచ్చేస్తాయి. మనం ఎందుకంటే వేడి చేసాం కాబట్టి ఏ షీట్ కా షీట్ చక్కగా సెపరేట్ అయిపోతాయి. వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని వేరొక బౌల్ పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టేసి కాగనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో మనం తీసుకున్న సమోసా షీట్ని ఒకటి తీసుకొని ఇలా క్రాస్గా మడత పెట్టండి సగం వరకు. ఇలా మడత పెట్టి కొంచెం మైదా పిండిలో వాటర్ పోసి నేను ఈ పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఈ పేస్ట్ని కొంచెం ఇక్కడ ఈ చివర అప్లై చేయండి. ఇలా అప్లై చేసి పైన కూడా అప్లై చేసి ఇంకొక మడత అనేది ఇలా పెట్టేయండి క్రాస్గా. ఇలా పెట్టేసి ఇప్పుడు ఇంకొంచెం పిండి అనేది తీసుకొని ఇవి చూసారా ఇటు పక్కన పొర ఉంది కదా, ఈ పొరని ఇలా పైకి ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న ఈ స్టఫ్ని మీకు ఎంత కావాలంటే అంత ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూనున్నర వరకు పెట్టాను. కొంచెం స్టఫ్ అనేది ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పైన కొంచెం పిండి అనేది తీసుకొని ఈ చివరి నుంచి ఇలా క్రాస్గా మొత్తం కూడా ఈ పిండి అనేది ఇలా అప్లై చేసేయండి. మనం ఆయిల్లో వేయించేటప్పుడు కూడా ఆ పొర అనేది ఊడిపోకుండా చక్కగా ఫ్రై అవుతాయి. చూసారు కదా, ఇలాగనమాట. మొత్తం కూడా ఇలాగా అంటించేయండి. ఇలా అంటించేసి మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న సమోసాలని కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేయండి. ఇలా 4-5 సమోసాలు వేయండి, మరీ ఎక్కువ కాకుండా. అప్పుడు కొంచెం దోరగా మంచిగా వేగుతాయి. ఇలా వేసిన తర్వాత ఎమ్మటనే గరిటె పెట్టుకోకుండా ఒక నిమిషం పాటు అలా ఫ్రై అవనిచ్చి అప్పుడు గరిటె పెట్టి ఒకవైపు ఫ్రై అయిన దాన్ని రెండో వైపు ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేయండి. మరీ ఎక్కువగా నల్లగా మార్చుకోకుండా కొంచెం గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి ఒక బౌల్లోకి వేసేయండి. వేడి మీద తీసినప్పుడు మనకి కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి. చూడండి, ఇదిగోండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లోకి వేసుకుందాం. చూసారు కదా, చికెన్ సమోసా అనేది చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలకైనా పెద్దవారికైనా సరే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఎప్పుడు ఒకే రకం స్నాక్ కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. చూసారు కదా, చాలా సింపుల్గా చికెన్ సమోసా అనేది రెడీ అయిపోయింది. ఇక బయటికి వెళ్ళే పని లేకోకుండా ఇంట్లోనే మీరే రెడీ చేసేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే.
మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది ఈ చికెన్ సమోసాని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇప్పుడు మనం మూడో రెసిపీ కూడా చూసేద్దామా? ఈవినింగ్ టైంలో మనం చాలా రకాల స్నాక్స్ రెసిపీస్ చేస్తూ ఉంటాము. రోజు ఏదో ఒక స్నాక్ చేయాలంటే ఇబ్బంది. 2-3 వారాలు నిలవ ఉండే స్నాక్ ఏదో ఒకటి చేసి పెట్టుకుంటే మనకి చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా. అటువంటి స్నాక్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఒక కప్పు బియ్య పిండితో ఈ స్నాక్ చేసి పెట్టుకున్నారంటే 2-3 వారాలు చక్కగా తినేయొచ్చు. ఇంకోండి, ముందుగా నేను ఒక కప్పు వరకు బియ్య పిండి తీసుకున్నాను. పొడి బియ్య పిండేనండి, మరపట్టించి ఉంచాను నేను. ఈ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ అనేది తీసుకోవాలి. ముందుగా గ్యాస్ వెలిగించుకొని ఒక వెడల్పాటి కళాయి పెట్టుకోండి. ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ తీసుకొని సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూను, ఇందులోనే నువ్వులు వచ్చేసి ఒక 2-3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నల్ల నువ్వులైనా పర్వాలేదండి. ఇందులోనే ఆయిల్ వచ్చి ఒక 3 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు మరిగించుకుందాము. ఇందులోనే వాము వచ్చేసి 1 టీ స్పూన్ తీసుకొని నలిపి వేసుకోండి. వాము వేయడం వల్ల కడుపు నొప్పి ఉండదు, మనకి అజీర్తికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా నలిపి వేసేసిన తర్వాత హై ఫ్లేమ్లో 2 నిమిషాలు బాయిల్ అవనివ్వండి. ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వచ్చేసి కారం వేసుకోండి. ఈ కారం బదులు మీరు 4 పచ్చిమిర్చిని దంచి వేసుకోవచ్చు, అలా కూడా టేస్టీగా ఉంటాయి ఈ చెక్కలు అనేవి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి అనేది ఇందులో పోసుకుంటూ మొత్తం ఒకేసారిగా యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసేసి ఉండలు గడ్డలు లేకోకుండా మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేయండి. పిండి మొత్తాన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి, హై ఫ్లేమ్లో కాదు. ఇలా మొత్తం పిండి అంతా కూడా ఇందులో కలిసిపోయి ఎక్కడ పొడి పిండి అంటూ లేకోకుండా ఇలా మెత్తగా అయిపోయే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ఈ పిండి మొత్తాన్ని తీసేసుకుందాం. ఇలా తీసేసుకొని కొంచెం చల్లారి గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా చపాతీ ముద్దను మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేయండి. ఇలా కలిపేసి పిండి అనేది సాఫ్ట్గా ఉందో లేదో కొంచెం తీసి చూడండి. మనకి పిండి అనేది ఇంత సాఫ్ట్గా ఉండాలి, మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలచగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఇలా 2 నిమిషాలు మర్దన చేసిన తర్వాత ఇప్పుడు ఒక చపాతీ పీట తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేసి చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఇంత పిండి ముద్దని చేతిలోకి తీసుకొని ఇలా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ రాసుకున్న ఈ చపాతీ పీట ఉంది కదండి, ఆ చపాతీ పీట మీద ఈ ముద్దను పెట్టేసి మీకు ఎంత వీలైతే అంత పల్చగా ఇలా చపాతీ కర్ర తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి ఇలాగ మర్దన చేయండి.
చపాతీలాగా చేయండి. మరీ ఎక్కువ గట్టిగా ఒత్తొద్దండి, కొంచెం స్లోగా ఒత్తుకుంటూ ఇలాగ పల్చగా చపాతీలాగా చేయండి. ఇలా చేసి మీ దగ్గర ఏదైనా బాటిల్ మూత కానీ ఏదన్నా చిన్న ప్లేట్ కానీ తీసుకొని ఇలా కట్ చేసేయండి. మనకి బాటిల్ మూత అయితే కరెక్ట్గా ఇలా కట్ అవుతాయి. చూసారు కదా, ఇలాగా ఒకేసారి 4-5 కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న అడ్జస్ట్ పిండి మొత్తాన్ని కూడా తీసేయండి. ఈ అడ్జస్ట్ పిండిని వేస్ట్ చేసే పని లేకోకుండా మరలా ఇంకొక ముద్ద చేసుకొని ఇలాగే వచ్చిన ఈ అడ్జస్ట్ పిండికి ఇంకొంచెం పిండి అనేది కలుపుకొని ఇలా చెక్కలు అనేవి చేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈ చెక్కలు అనేవి రెడీ అయిపోతాయి. పిల్లలకి వారం రోజుల పాటు మీరు ఈజీగా ఈ స్నాక్ అనేది ఇచ్చేయచ్చు. చూసారు కదా ఎంత గుండ్రంగా ఎంత చక్కగా వచ్చాయో. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతాయండి, మరీ పలుచగా కాదు అలాగని మరీ మందంగా కాకుండా. చూసారు కదా, ఇలా చేసుకుంటే సరిపోతాయి. వీటన్నిటిని కూడా ఇలాగే చేసుకుని ఒక బౌల్లోకి పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఒక కళాయి పెట్టుకొని ఈ ఆయిల్ని బాగా కాగనివ్వండి. కాగిన తర్వాత కొంచెం పిండి వేసి చూస్తే మనకి ఇలా పైకి రావాలన్నమాట పొంగుకుంటూ. ఇలా వస్తే మనకి ఆయిల్ కాగినట్టే. ఇప్పుడు మనం చేసుకున్న ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. మనం తీసుకున్న కడాయిలో ఒక 5-6 చెక్కలు అనేవి పడతాయి. 5-6 చెక్కల వరకు వేయండి. మరీ ఎక్కువ వేశారు అంటే మనకి తొందరగా ఫ్రై అవ్వు. ఇలా ఫ్రై చేసుకుంటూ కాగిన ఆయిల్ని ఈ చెక్కల పైన వేసుకుంటూ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు ఫ్రై చేసుకుంటూ వీటిని తీసి ఒక బౌల్లోకి వేసుకుందాం. చూసారు కదా, మనం కాగిన ఆయిల్ వాటి పైన వేస్తుంటే చక్కగా పొంగుతున్నాయి. ఇలా పొంగాలన్నమాట. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. చూసారు కదా, వారం రోజులు నిలవ ఉండే మనకి ఈవినింగ్ స్నాక్ చెక్క అనేవి రెడీ అయిపోయినాయి. ఒకటి తుంపి చూపిస్తాను చూడండి, ఎంతో కరకరలాడుతూ నోట్లో వెన్నలాగా కరిగిపోయే ఈ చెక్కల్ని మీరు రెడీ చేసేసుకోండి. రోజు స్నాక్ చేసే టైం లేనప్పుడు ఇలా చేసి పెట్టుకుంటే 2-3 వారాలు పైగానే తినేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ 3 రకాల రెసిపీస్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియోస్ నచ్చాయా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.